Praise the Lord. ప్రభువుతో ప్రతిదినం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడిచ్చినటువంటి మంచి అవకాశాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. దేవుని మాటలు మరి చదువుకొని హృదయంలో భద్రం చేసుకొని అలాగున వాక్యానుసారంగా బ్రతకడం ఎంతో దీవెనకరం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ వాక్యమే మన యొక్క త్రోవలకు వెలుగుగా ఉండి మనల్ని చక్కటి మార్గంలో నడిపిస్తుంది. మన మార్గాలలో చీకటిని వెలుగుగా చేస్తుంది. చక్కని తేటగల మార్గంలో మనల్ని నడిపిస్తుంది. నిజముగా వాక్యము చాలా శక్తి కలిగినది ప్రియమైన దేవుని బిడ్డలారా. మరి అలాగున ఉన్న వాక్యాన్ని ఒకటి మనము పరిశుద్ధ గ్రంథం నుండి చదువుకుందాం. 128వ కీర్తనలో ఎన్నో మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో అనేక వాగ్దానాలు ఉన్నాయి. అనేకమైన బలపరిచేవి, ప్రోత్సాహపరిచేవి, నిన్ను సంతోషపరిచేవి, నీకు సమాధానం ఇచ్చే లేఖనాలు ఎన్నో ఉన్నాయి. అందుకని ప్రతి పరిస్థితికి నీకు చాలినది వాక్యమే. నువ్వు అందుకని ఏ స్థితిలో ఉన్నా కూడా, నీకు మనసు బాగోలేదా, వాక్యం తీసుకొని చదువుకో. సంతోషం కలిగిందా, దేవుని స్తుతించి ఆరాధించు, అందులో ఉన్న లేఖన భాగాలను తీసుకుంటూ. హల్లెలూయా. మరి ఏ పరిస్థితికైనా కూడా వాక్యము సరిపోయినది ప్రియమైన దేవుని బిడ్డలారా. హల్లెలూయా. మరి 128వ కీర్తన 2వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును అని రాయబడి ఉన్నది. నిజముగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాగున చేతుల కష్టార్జితము ఎవరు వారు కష్టపడినటువంటి ఆ ఫలాన్ని వారు అనుభవిస్తారు అని అంటే ఎవరో తెలుసా? మొదటి వచనంలో రాయబడింది చూడండి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు అంట. అందుకని అలాంటి వారు వారు కష్టపడినటువంటి కష్టార్జితాన్ని అనుభవిస్తారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. మరి అందుకని నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగుతుంది. అనగా నీవు కష్టపడినటువంటి సొమ్ము వ్యర్థమైపోదు, నిరుపయోగం అవ్వదు. ఏ చీడ పురుగు, ఏ గొంగలి పురుగు, ఏ పసరు పురుగు కూడా నీ యొక్క కష్టార్జితాన్ని దోచుకోలేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. అది గొప్ప ఆశీర్వాదము కదా. నువ్వు కష్టపడినదంతా కూడా నువ్వు అనుభవిస్తావు. అందులో సంతోషాన్ని, సమాధానాన్ని నువ్వు చూడగలుగుతావు. ఎప్పుడంటే నువ్వు దేవుని యందు భయముతో కూడిన భక్తి జీవితాన్ని మరి కొనసాగించినట్లయితే నిశ్చయంగా నీకు ధన్యకరమైన జీవితం దొరుకుతుంది. ప్రియమైన దేవుని బిడ్డ, నీకు మేలు కలుగుతుంది అంటున్నాడు ఇక్కడ భక్తుడు రాస్తా ఉన్నాడు, కీర్తనాకారుడు నీకు మేలు కలుగును అంటున్నాడు. కనుక మనకు మేలు కలగాలి అని అంటే ఖచ్చితంగా మనం దేవుని యందు నడవాలి, దేవుని మార్గాల యందు నిలవాలి, స్థిరముగా మనము ముందుకు కొనసాగుతూ వెళ్ళాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. అంతేగాని అవసరత వచ్చిందని అంటే పరిస్థితులు బాగలేవని, అనారోగ్యంగా ఉన్నామనో లేదా ఏదైనా ఇబ్బంది వచ్చిందని ఆ సందర్భాలలో ప్రార్థన చేస్తూ, ఆ సందర్భాలలో మాత్రమే వాక్యము చదువుతూ, ఇక అవి తీరిపోయిన తర్వాత మట్టసంగా బైబిల్ తీసి పక్కన పెట్టి, ప్రార్థన ప్రక్కన పెట్టేసి మన ఇష్టానుసారంగా ప్రవర్తించినట్లయితే అది కానే కాదు కదా, అది భక్తి జీవితం అనిపించుకున్నది. శ్రేష్టమైన భక్తి జీవితం ఏమిటి అంటే అనుదినము దేవుని యొక్క వాక్యాన్ని చదువుతూ, పరిశుద్ధ వాక్య ప్రకారముగా బ్రతుకుతూ, దేవునిలో మనల్ని మనము పరిశీలించుకుంటూ, ఎక్కడ మనము మరి దేవునికి ఆయాసకరమైనటువంటి, దేవునికి ఇష్టం లేని పనులు ఏవైనా చేస్తున్నామేమో అని పరిశీలించుకుంటూ ఎప్పటికప్పుడు. అందుకనే కీర్తనాకారుడు అంటూ ఉన్నాడు కదా, 119వ కీర్తనలో ఒక మాట రాయబడింది ప్రియమైన దేవుని బిడ్డ. అక్కడ హృదయములో నేను వాక్యమును ఉంచుకొని ఉన్నాను అంటున్నాడు. ఎందుకంట ఆ వాక్యము పాపము చేయకుండా నన్ను భద్రం చేస్తుంది అంటున్నాడు. నేను పాపము చేయకుండాన్నట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను అంటున్నాడు కీర్తనాకారుడు. కాబట్టి మనం అనుదినము కూడా దేవుని మార్గాల యందు భయభక్తులు కలిగి నడుస్తూ ముందుకు వెళ్ళాలి. వాక్యానుసారంగా మనం బ్రతకాలి. ఆ వాక్యమే మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది, ఏ పాపము చేయకుండా మనల్ని కాచి కాపాడుతుంది ప్రియమైన దేవుని బిడ్డ. అందుకనే మరి ప్రసంగి గ్రంథంలో కూడా 3వ అధ్యాయం 13వ వచనంలో మరి నీ కష్టార్జితాన్ని నువ్వు అనుభవించుట దేవుడిచ్చిన గొప్ప బహుమానమే అని అక్కడ రాయబడి ఉన్నది. అనగా నీ కష్టార్జితము ఎవరి పాలు కాకుండా, నష్టపోకుండా నీవు కంప్లీట్గా సమృద్ధిని అనుభవిస్తున్నావంటే, అనగా సంతుష్టిని, సంతోషకరంగా నీ కష్టాన్ని నువ్వు అనుభవిస్తున్నావంటే అది నిశ్చయంగా దేవుని కృప ప్రియమైన దేవుని బిడ్డ. ఎంతోమంది కష్టపడుతున్నారు, కష్టపడినదంతా వ్యర్థం చేసుకుంటూ ఉన్నారు. ఎంతో పగలంతా కష్టపడతారు ప్రియమైన దేవుని బిడ్డలారా. చీకటి అయ్యేసరికి ఏ కొట్లోనో మరి సారా కొట్లో డబ్బంతా పెట్టిపోతారు. మరి భార్య బిడ్డలు వారు గుర్తుకు రారా? నిజంగా ఆ సమయంలో ఎంత విచారకరం కదా. దినమంతా వారి కోసమే కష్టపడతారు మరి, కానీ ఆ సొమ్ము సాయంకాలం అయ్యేసరికి ఎక్కడికో చేరిపోతుంది. మరి అది దీవెనకరం కాదు ప్రియమైన దేవుని బిడ్డ. మరి చూడండి, కొంతమంది అయితే చూసిందల్లా కొంటూ ఉంటారు, అప్పులు పెరిగిపోతూ ఉంటాయి, అయినా వాటి గురించి ఏమీ పట్టదు. ఏం చేస్తారు? చూసిందల్లా కొంటూ ఉంటారు. తప్పు కదా. దేవుని బిడ్డలు అలాగుండరు. మరి ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు దేవుని బిడ్డగా ఉండాలి అంటే నిశ్చయంగా ఆయన మార్గాలు తెలుసుకోవాలి. ఆయన యందు భయముతో కూడిన భక్తి జీవితం ఉండాలి, భయం ఉండాలి. నేను ఈ పని చేస్తే నా దేవుడు మరి చూస్తున్నాడు కదా, అది ఆయనకి ఇష్టమేనా అనేటటువంటి దేవుని భయము కలిగి నువ్వు పనులు చేస్తూ ఉండాలి. హల్లెలూయా. అలాగ చేయటాన్ని బట్టి దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు, తెలియజేస్తున్నాడు. దీవెనలు ఊరికే రావు కదా, ఊరికే వస్తాయా ఏంటి దీవెనలు చెప్పండి? ఖచ్చితంగా మనల్ని పరిశీలిస్తున్నాడు ఆయన. తేటగా ఆయన నేత్రాలతో మన హృదయాన్ని చూస్తున్నాడు ప్రియమైన దేవుని బిడ్డ. కాబట్టి నువ్వేం చేయాలి? అనుదినము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి నేను చేసే పని ఆయన చూస్తున్నాడు, నేను నడిచే మార్గాలు ఆయనకు తెలుస్తూ ఉన్నాయి, ఆయన చూస్తూ ఉన్నాడు అని ఒక భయం కలిగి బ్రతకాలి.
అప్పుడు నిశ్చయంగా నీకేం జరుగుతుందంట? మేలు జరుగుతుందంట. మరి అందుకనే నీ కష్టమంతా కూడా ఫలిస్తుంది, ఏది కూడా వృధా పోదు. నీ చేతుల కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తావు ప్రియమైన దేవుని బిడ్డ, అనుభవిస్తావు. అలాంటి కృప నిజంగా మన జీవితాలలో దేవుడిచ్చిన గొప్ప భాగ్యమే కదా. చూద్దామా ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయం 13వ వచనంలో అద్భుతంగా దేవుడి మాట రాసి పెట్టారు చూడండి. ప్రతివాడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితము వలన సుఖమును అనుభవించుట దేవుడిచ్చు బహుమానమే అని అంటూ ఉన్నాడు. నిజమే, బహుమానమే, దేవుడిచ్చే బహుమానమే అది. మరి ఎలాగుంది? నీ కష్టార్జితం దీవించబడుతుందా లేదా వ్యర్థమైపోతుందా? ఒకసారి ఆలోచించు ప్రియమైన దేవుని బిడ్డ. అయితే నువ్వు దేవునికి నమ్మకంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒకవేళ ఇబ్బంది అయ్యి ఉండొచ్చేమో, కానీ దానిని దేవుడు నిన్ను వర్ధిల్ల చేస్తాడు, నీ కష్టార్జితాన్ని ఫలింపజేస్తాడు, ఆశీర్వదిస్తాడు. మరి చిన్న దాంట్లో కూడా నువ్వు నమ్మకంగా ఉన్నప్పుడు నీకు దీవెనలు మెండుగా ఉంటాయి ప్రియమైన దేవుని బిడ్డ. కాబట్టి కలవరపడద్దు, చింతపడద్దు, అయ్యో నా పరిస్థితి ఏంటి ఇలాగున్నది అని నువ్వేం అనుకోవాల్సిన అవసరం లేదు. కానీ నిత్యము నీవు ఆయన యందు భయభక్తులు కలిగి సాగిపోతూ ఉండు. నీ కష్టార్జితము ఖచ్చితంగా వృధా కాదు, ఫలిస్తుంది. ఖచ్చితంగా ఖచ్చితంగా నువ్వు దీవించబడతావు ప్రియమైన దేవుని బిడ్డ. దేవుడు నిన్ను వర్ధిల్ల చేస్తాడు. ఎందుకనగా ఆయన యందు భయభక్తులు కలిగిన వారికి ఆయన మేలు చేయక మానడు అని సెలవిస్తున్నది వాక్యం. కనుక ధైర్యం తెచ్చుకొని వాక్య ప్రకారంగా నిలబడు, ఆశ పెట్టుకో దేవుని మీద. ఆశగల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు ప్రియమైన దేవుని బిడ్డ. ఏం కలవరపడాల్సిన పని లేదు. ఆయన యందు నమ్మిక ఉంచువారు కలవరపడరు అని వాక్యం సెలవిస్తుంది. కనుక ధైర్యం తెచ్చుకోండి, విశ్వాసముతో నమ్మకంగా ముందుకు సాగిపోండి. దేవుడే మనకు అన్ని విషయాల్లో తోడుగా ఉంటాడు. నీ కష్టార్జితము వ్యర్థము కాకుండా నీ చేతుల కష్టార్జితము నీవు అనుభవిస్తావు. అది గొప్ప బహుమానము, అది నిశ్చయంగా నీ పొందుకుంటావు. హల్లెలూయా. అలాంటి కృపా దీవెన దేవుడు సమృద్ధిగా మన జీవితాలకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. గొప్ప తండ్రి, పరిశుద్ధుడా, మహనీయుడమైన తండ్రి, మీరు ఇచ్చినటువంటి లేఖన భాగం కొరకై స్తోత్రాలు. అవునయ్యా, మా కష్టార్జితాన్ని వృధా పోనీయకుండా, నష్టపరచకుండా దేవా దీవించేది నీ యొక్క దయా, కృప, కనికరాలే ప్రభువా. నాయన, నిజముగా మా కష్టం వల్ల మేము ఎప్పుడు గొప్పవారం కాలేము, కానీ నీ కృప మహదైశ్వర్యమే మాకు అయ్యా దొరికే భాగ్యము తండ్రి. మీకు స్తోత్రాలు. ఇదిగో ప్రభువా నాయన, మరి ఏ బిడ్డ అయితే నాయన కష్టపడి దినమంతా మరి వారి కష్టాన్ని నష్టపరుచుకుంటూ ఉన్నారో, వ్యర్థమైన వాటికి పెడుతూ ఉన్నారు దేవా, దయతో వారిని జ్ఞాపకం చేసుకొని అయ్యా వారు నాయన వారి యొక్క హృదయాలు నీ తట్టు త్రిప్పుకొని నాయన నీ మీద గురిపెట్టి బ్రతుకుటకు వారికి నేర్పించండి ప్రభా. వారి హృదయాలు తెరవండి, వారితో మాట్లాడండి దేవా. అయ్యా మీరే గొప్ప కార్యమును జరిగించమని ప్రార్థిస్తున్నాం నా తండ్రి. వారి కొద్ది కష్టాన్ని ప్రభా ఫలింప చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా ఎంతోమంది బిడ్డలు కన్నీరు గారుస్తున్నారు. అయ్యో మేము దినమంతా కష్టపడినా అయ్యా మా అప్పులు తీరట్లేదని వేదనలో ఉన్నారు, కష్టాలు తీరట్లేదని వేదనలో ఉన్నారు ప్రభా. దయతో కనికరించండి, కృప చూపించండి. నిశ్చయంగా మీరు ప్రేమ కలిగిన దేవుడై ఉన్నారు.
అయా ప్రతి పరిస్థితిని అర్థం చేసుకునే దేవుడవు తండ్రి, మీకు వందనాలు. అయా బిడ్డలకు నైనా ఎవరైతే మొరపెట్టుకుంటున్నారో నైనా వారికి సహాయము చేయమని తండ్రి. అయా నీ గుప్పిలి విప్పి అయా ప్రతి జీవి యొక్క కోరికను తీర్చే మీ హస్తాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నైనా. బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను నాయన. నిశ్చయంగా ఈ బహుమానము ప్రతి బిడ్డ పొందుకున్నట్లు నైనా, వారి చేతుల కష్టార్జితమును వారు అనుభవించినట్లు నీ గొప్ప దీవెన ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ పొందమని యేసయ్య శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.